సికేంద్రాబాద్ పార్లమెంటరీ స్థానం నుండి మహామహులైన పార్లమెంట్ అభ్యర్థుల మీద పోటీకి ఒక అణగారిన వర్గాలకు సంబంధించిన ఒక బిడ్డ దిగుతున్నాడు. చాలా బలమైన గొంతు, సోషల్ మీడియాలో కూడా ఆ వ్యక్తి పేరు అందరికీ తెలుసు. ఇక BJP అంటే ఒంటి కాలుతోటి లేస్తాడు, BJP అరాచకాలను నిత్యం ప్రశ్నించడంలో ముందు ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన తెలంగాణ శ్యామ్. రా తెలంగాణ శ్యామ్, పేరులోనే తెలంగాణ శ్యామ్ అని పెట్టుకుని ముందుగా కంగ్రాట్స్, అదేవిధంగా All the best.
Good morning, జై భీమ్. Thank you.
బాగున్నాం. తెలంగాణ శ్యామ్ మీకు తెలుసు, ఆల్రెడీ చాలాసార్లు మన స్టూడియోకి కూడా వచ్చిండు, మన మార్నింగ్ న్యూస్లో కూడా కనబడ్డాడు. తెలంగాణ శ్యామ్ ప్రస్తుతం
అవునన్నా
సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానానికి వీసీకే తరపున పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నాడు.
అన్న, అవును.
ఈ పార్టీ ఏంటిదంటే వీసీకే పార్టీ, తమిళనాడు వేదికగా.
మా కండువా తెచ్చుకోవచ్చా?
తీసుకోండి, తెచ్చుకోండి, మీరు వచ్చిందే దానికి కదా.
కాదు
ఇప్పుడు మీ మాటలలో చెప్పురు, మీది ఏం పార్టీ?
అన్న, మీకు తెలుసు, ప్రజలకు చెప్తా ఉన్నాను.
అదే మైక్ ఉందా?
ప్రజలారా
ఒక్క నిమిషం, మైక్ ఉంటే మైక్ అందించండి.
తప్పకుండా. చాలా ఇంతకుముందు నేను వస్తుంటే మీరు చాలా చక్కగా వివరించారన్న, Bandi Sanjay గురించి కానీ, మాధవిలత గురించి కానీ, నరేంద్ర మోడీ గారి గురించి కానీ చెప్తాను. మా పబ్లిక్ వెళ్తుందా వాయిస్
కొంచెం ఒక 2 నిమిషాలు మైక్ చేస్తాను.
ఎంత అన్న?
అయితే శ్యాము ఏదో కొంత చిన్నవాడిగా కనిపించినప్పటికీ దాదాపుగా ఒక 10 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిండు. అప్పంచెల్లె తెలంగాణ శ్యామ్ అని పేరు, ఇంటి పేరు పక్కన పెట్టిండు. ఇక ఇంటి పేరును పక్కన పెట్టిండు, కానీ తెలంగాణనే తన ఇంటిగా మార్చుకున్నాడు. తెలంగాణనే తన ఇంటిగా మార్చుకున్నాడు. అందుకే తెలంగాణ శ్యామ్ అని పేరు మార్చుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో జైలు పాలైనగా కేసులు అయినాయి.
కేసులు అన్నా
తెలంగాణ ఉద్యమంలో కేసులు అయినాయి. తర్వాత బహుజనుల పక్షాన నిలిచి ఎస్సీ బీసీ ఎస్టీ అనే నినాదం ఎత్తుకొని
ఎల్బీ స్టేడియం దగ్గర కొడితే నా కాళ్ళని వాసిపోయినాయి అన్న.
తెలంగాణ ఉద్యమం
తెలంగాణ ఉద్యమంలో జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇది బహిరంగ సభ పెట్టిండు ఎల్బీ స్టేడియంలో. ఎంత సరే అదంతా వేరే నేపథ్యం అన్న.
అదంతా పక్కన పెడితే ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుండి మీరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
అవునన్నా.
మీ పార్టీ పేరేంది?
మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా ప్రవీణ్ అన్న అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. ఎందుకనంటే తన వ్యక్తిత్వం తెలిసినటువంటి వ్యక్తిగా చాలాసార్లు అన్నతోని నేను ఫోన్లో రాజకీయాలు ఎలా ఉన్నాయి తెలంగాణలో, దేశంలో, లేకపోతే మన కులాల గురించి, ప్రజాస్వామ్యం గురించి చాలాసార్లు చర్చించి, అన్న నేను నిర్ణయం తీసుకుంటాను, నేను ఎంపీగా పోటీ చేస్తున్నట్టే నువ్వు వెళ్ళు తమ్ముడు, నన్ను తమ్ముడు అని పిలుస్తాడు అన్న, నువ్వు వెళ్ళు తమ్ముడు, నువ్వు పోటీ చెయ్యి, మేమందరం మీకు సపోర్ట్గా ఉన్నప్పుడు మార్నింగ్ న్యూస్ అన్న రమ్మంటే నేను రావడం జరిగింది. ముఖ్యంగా మీ U News team అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అన్న.
మీకు కూడా, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంపీ అభ్యర్థి, Bandi Sanjay తోటి సమానం మీరు, పద్మారావు గౌడ్ తోటి సమానం మీరు, సారీ మీతోటి వాళ్ళు సమానం.
అన్న అవును, నాతోనే వాళ్ళు సమానం. అవును,
ఇంకా వాళ్ళు ఆల్రెడీ దోసుకొని దోసుకొని ఉన్నారు.
అవును.
మీరు ఒక లక్ష్యంతో దిగుతాను.
అవునన్న.
మీ పార్టీ పేరేంది?
మా పార్టీ పేరు వచ్చేసి విసికే విముక్తి చిరుతల కక్షి. మా అధ్యక్షులు వచ్చేసి తోల్ తిరుమావలన్ గారు. ఆయన ఇప్పుడు చిదంబరం ఎంపీ. మా పార్టీకి ఇద్దరు ఎంపీలు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు తమిళనాడులో. అది డిఎంకే కూటమిలో ఉన్నది. దక్షిణాది హక్కుల కోసం కొట్లాడుతుంది. నార్త్ వాళ్ళు మన సంపదను మొత్తం దోసుకొని మతం పేరు మీద, BJP వాళ్ళేమో మతం పేరు మీద దోసుకొని పోతారు, కాంగ్రెస్ వాళ్ళేమో స్వతంత్రం పేరు మీద దోసుకొని పోతారు. సో ఇక్కడ మా సౌత్ కు ఎక్కడైతే తమిళనాడు కానీ, కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, ఇటు పక్కన గోవా కానీ, ఇటు పక్కన సగం ఒడిశా కానీ, ఇటు పక్కన ఛత్తీస్గఢ్ కానీ, సగం మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సంపదను మొత్తం మతం పేరు మీద స్వతంత్ర ఉద్యమం మీద తీసుకొచ్చిన కాంగ్రెస్ వాళ్ళు లేకపోతే BJP వాళ్ళు ఈ రకంగా దోచుకుని పోతున్నారని పసిగట్టినటువంటి మా నాయకుడు అప్పుడు ఎల్టీడీ ప్రభాకర్ గారు, మీకు తెలుసు, వారితో వాళ్ళు మంచి సంబంధాలు ఉంటుండే.
అవును తెలుసు.
సో మనకు అన్యాయం జరుగుతుందని ఎప్పుడో నేను పుట్టకముందే ఈ జెండాని స్థాపించి ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి సౌత్ ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి నాయకుడు, సౌత్ లో ఏకైక నాయకుడు మా తోలు తిరుమావలన్ గారు.
మొన్న లాస్ట్ టైము కేసీఆర్ గారు TRS ని బీఆర్ఎస్ గా మార్చినప్పుడు తోలు తిరుమలన్ గారు వచ్చారు.
అవును, ఆ తోలు తిరుమావలన్ గారే రావాలి అసలు. అంటే
అంటే దక్షిణాది హక్కులు, దక్షిణాది అధికారము, దక్షిణాది లీడర్లకు సంబంధించి కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను వచ్చి ఆయన మద్దతు
అవును స్వాగతిస్తున్నాను. దక్షిణాదిలో ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము స్వాగతిస్తాం. అంటే రాజకీయ మన ప్రజల రాజకీయ పరంగా మన ప్రజలకు లబ్ధి జరుగుద్ది అని అంటే 100% మా నాయకుడు స్వాగతిస్తాడు.
రాజకీయ పరంగా.
వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా పర్వాలే.
ఇప్పుడు ఇక్కడ మీ తెలంగాణలో మీ పార్టీ అధ్యక్షుడు ఎవరు?
మా పార్టీ అధ్యక్షులు డాక్టర్ జీలకర్ర శ్రీనివాస్ గారు. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి మేము 12-13 సంవత్సరాల నుంచి ద్రవిడ బహుజన సమితి అంటే సార్ ఫోటో వేసుకొని మేము ద్రవిడ బహుజన సమితిని నడిపాము.
అవును.
ఇంకెందుకు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం అంటే విముక్తి చిరుతల కక్షి అంటే ప్రజలకు కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది. తమిళ పదం, తమిళ పార్టీ అనే ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ అవుతుంది. అంచేత మేమేం చేసామంటే ఎందుకు ఇంకా ద్రవిడ బహుజన సమితి ఎందుకు మనం నిరంతరం ప్రజలకు చెప్తా ఉంటే, వీసీకే పార్టీని ప్రచారం చేస్తూ ఉంటే ప్రజలకు ప్రచారం అవుతుంది కానీ కన్ఫ్యూజ్ చేయకుండా మన సమాజాన్ని డైరెక్ట్ మా డాక్టర్ జిలకర్ శ్రీనివాస్ గారు హైదరాబాద్లో ఇక్కడే తిరుమవలన్ సార్ వచ్చి మా అందరికి కండువా కప్పి సీనన్న గారికి బాధ్యతలు అప్పచెప్పి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. కొంచెం వెయిట్ చేసాం, మేము కాంగ్రెస్ కూటమిలో ఉన్నాం, కొంచెం వెయిట్ చేసాం. తర్వాత కాంగ్రెస్ అవలంబిస్తున్నటువంటి విధానాలు మాకు నచ్చక మేము కూడా బరిలో దిగి కాంగ్రెస్
అంటే మీకు ఒక సీటు కూడా కేటాయించకపోవడం, ఇవన్నీ పరిణామాలు
కేటాయించడం ఉన్నాయి. అంచేత మేమేం చేసామంటే 11 స్థానాలలో పోటీ చేస్తున్నాం అన్న. మేము మొత్తం 11 స్థానాలలో పోటీ చేస్తున్నాం పార్లమెంట్లో.
పార్లమెంట్లో.
ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నేను పోటీ చేస్తా ఉన్నాను, మల్కాజ్గిరి నుంచి
ఓకే, ఈ 11 స్థానాలు పక్కన పెడితే పార్లమెంటు సెగ్మెంట్ కి సంబంధించి సికింద్రాబాద్ అనేది ఒక హాట్ టాపిక్.
అన్న. అవును,
అక్కడ పద్మారావు గౌడ్ ఉన్నాడు ప్రస్తుతం బీఆర్ఎస్ నుండి.
బీఆర్ఎస్ నుంచి. అవును, దానం నాగేందర్ ఉన్నాడు.
ఇక కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుండి పోయిన దానం నాగేందర్ దిగిండు.
అవును,
అదే విధంగా BJP నుండి ఆయన ఎవరు, కిషన్ రెడ్డి ఉన్నాడు, ఇది అధ్యక్షుడే ఉన్నాడు.
కిషన్ రెడ్డి ఉన్నాడు. ముగ్గురు. అవును
మొత్తానికి నువ్వు అధ్యక్షుని మీదనే దిగినావు పోటీకి, నీ మీదనే నీ మీదనే కిషన్ రెడ్డి దిగిండు.
అవును, నా మీద అధ్యక్షుడు దిగిండు అన్న అంటే నా మీద అధ్యక్షుడు దిగాడు, అంతే.
ఇప్పుడు కిషన్ రెడ్డికి నీకు పాము మింగీసకు లెక్క అయింది కదా మొత్తానికి.
అంటే రాజకీయపరమైనటువంటి యుద్ధమే. నేను ఏమంటున్నా అంటే ప్రవీణ్ అన్న, నేను చెప్పాను సరే మా పార్టీ నేపథ్యం అదంతా చెప్పడం ఒక భాగం అయితే, కిషన్ రెడ్డి గారు 10 ఏళ్ల నుంచి BJP ప్రభుత్వం అధికారంలో ఉన్నది. Bandi Sanjay గారు కొద్ది సంవత్సరాలు కొన్ని రోజులు ఇక్కడ మీరు చెప్పినట్టు తెలంగాణ BJP రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాడు. అది ఆయన అయిపోయిన తర్వాత సరే ఈయన కేంద్రంతో మాట్లాడు, అప్పుడు ఆ బోర్డు తీసుకొస్తా ఈ బోర్డు తీసుకొస్తా, బియ్యానికి మద్దతు ధర కల్పిస్తాను, ఒక పెద్ద సంవత్సరం మొత్తం పంచాయతీ నడిచింది. ఏది బీఆర్ఎస్ కు TRS, సారీ మన BJP కి TRS కు, అప్పుడు TRS ఉండే కదా.
అవును,
అంచేత కిషన్ రెడ్డి గారు నేను కేంద్రంతో మాట్లాడి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొస్తాడు, కాజ్పేట్ కోచ్ ఫ్యాక్టరీ తీసుకొస్తాడు, నవోదయ పాఠశాలలు తీసుకొస్తాడు, సికింద్రాబాద్ని అభివృద్ధి చేస్తాడు, గిరిజన యూనివర్సిటీ తీసుకొస్తాడు, లేకపోతే ఏమంటారు ఎస్సీ ఎస్టీ లకు ఇంకా రిజర్వేషన్ శాతం పెంచుతామని అన్నాడు.
పెంచుతాం.
నరేంద్ర మోడీతో మాట్లాడి కొట్లాడైనా సరే పార్లమెంట్ లో ఈ సికింద్రాబాద్ ని అభివృద్ధి చేస్తాడు. మీరు పోండి, బన్సీలాల్పేట క్యాండిడేట్ ఇక్కడే ఉన్నాడు. నేను బన్సీలాల్పేట వెళ్ళాను, తుకారం గేట్కి వెళ్ళాను, అక్కడ పక్కన ఉన్నటువంటి లాలాపేటకి వెళ్ళాను. ఎక్కడ చూసినా స్లమ్ము, పందులు, మురికి, దోమలు, ఈగలు.
మరి హిందూ ప్రజలే కదా అక్కడ ఉన్నది స్లమ్లలో.
అవును,
అంటే వాళ్ళు హిందూ ప్రజలు అట్లనే ఉండాలా?
వీళ్ళు అన్న వాస్తవాన్ని చెప్పాలంటే BJP వాళ్ళంతా పచ్చి నాస్తికులు ప్రపంచంలో ఇంకోలేరు.
వాళ్ళు దేవుని నమ్మరు, రాముని నమ్మరు.
అసలు దేవునే నమ్మరు. నేను చెప్తున్నా కదా, రాముడి దగ్గరికి నువ్వు నేను పోదా నరేంద్ర మోడీ గారు పోయి రామ మందిరం ముందర కూర్చొని నువ్వు చేసిన రాముడికి చెప్దాం, నేను చేసిన రాముడికి చెప్తా. నిజంగా రాముడు వచ్చి నువ్వు చేసింది నిజమే నీ మీద చేయబెట్టిన అనుకో, రాముడు నీ దగ్గర ఉన్నట్టు, నీ మనసులో ఉన్నట్టు, నా దగ్గరకు వస్తే నా దగ్గర ఉన్నట్టు. రమ్మను మోడీ గారిని, రమ్మను.
రమ్మంట.
మీ ఛానల్ వేదిక చెప్తున్నా నరేంద్ర మోడీ గారు రమ్మను, లేదంటే కిషన్ రెడ్డి గారు రమ్మను.
అయితే ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా ఉండి కూడా కిషన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఏం తెలియదు అంటాను.
ఏం చేయలేదు, పావుల వంతు పని చేయలేదు. ఈయనే కాదు, ఇంతకుముందున్న Bandi Sanjay కూడా చేయలేదు. ఎవ్వరు BJP నాయకులు నలుగురిని, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలను నలుగురిని గెలిపించారు. స్వయం బాపురావు గారిని, ధర్మపురి అరవింద్ గారిని, కిషన్ రెడ్డి గారిని, Bandi Sanjay గారిని. పావుల పని చేసింది ఎందుకు చెప్పాను వీళ్ళు మత పంచాయతీలు పెట్టడం తప్ప
ఇప్పుడు సరే, ఇప్పుడు మీరు కిషన్ రెడ్డి మీద దిగుతాను, ఇటు చూస్తే పద్మారావు గౌడ్ ఉన్నాడు, అటు చూస్తే దానం నాగేందర్ ఉన్నాడు, అంతా వేల కోట్లకు పడగలెత్తిన వాళ్ళు.
అన్నా. అవును అవును అవును
ఓ విధంగా ఇంతకుముందు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ అధికారంలో ఉండే పోటీ చేస్తాను.
అవును
ఒక చిన్న ప్రాణివి వీళ్ళతోటి చూసుకుంటే అంతే కదా, ధనంలో చాలా చిన్నవాడి.
అవును అవును. ధనంలో మాత్రం చిన్నోడిని. అవునన్నా.
ఏంది ఎట్లా మరి వీళ్ళతోటి పోరాడు?
ఒకటే ప్రవీణ్ అన్న, నేను కోరుకునే నాకు ఆర్థిక కొరత అయితే ఉన్నది. ఇప్పుడు ప్రచారానికి వెళ్ళాలంటే ఒక 10 మందిని వేసుకొని పొద్దున్న లేచి మొహం కడిగింది మొదలు, చాయ్ తాగినాక టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసినాక లంచ్ చేయాలి, లంచ్ చేసినాక నైట్ డిన్నర్ చేయాలి, ప్రచారంలో 100 వాటర్ బాటిళ్ళు, డీజిల్, ప్రచారం ఖర్చు, ఒక వ్యాన్ పెట్టుకోవాలి, రకరకాల సమస్యలు ఉన్నాయి. నేను ప్రజల దగ్గరికి వెళ్తున్నా, నిర్మోమాటంగా ప్రజలారా మీ తరపున కొట్లాడుతున్నా. నేను ఎప్పటి నుంచో నేను రాజకీయంగా సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తున్నాను కాబట్టి 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మీరు అన్నట్టు కిషన్ రెడ్డి ఎలక్ట్రల్ బాండ్ కింద నరేంద్ర మోడీ 6,600 కోట్లు తీసుకొచ్చాడు. దాంట్లో నుంచి ఈయనకి ఇస్తారు ఈయన గెలుపు కోసం. నా దగ్గర ఎవరిని అట్లా బెదిరించి తీసుకున్నటువంటి డబ్బు లేదు. ప్రజలుగా ప్రజల్ని నేను కోరితే అడుగుతాను, 5 రూపాయలు ఇస్తే 4 కోట్లు ఇంటూ 5 రూపాయలు అంటే ఎన్ని డబ్బులు అయితే అన్న?
అంటే బొచ్చడు పైసలు అయితే నీకు
ఇంకా కిషన్ రెడ్డి నోడి సరిపోవా నాకు? సరిపోతాయి కదా
అయితే ఇప్పుడు మీ లక్ష్యం ఏంది? ఇంత పెద్ద వ్యక్తుల మీద మీరు పోరాటం దిగడము, మీరు పోటీ చేయడం, మీ లక్ష్యం ఏంది?
అన్న. ఒకటి, తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించమని, తెలంగాణలో హిందువులు ముస్లింలు కొట్టుకునేటువంటి పరిస్థితిని BJP ఎంఐఎం రెండు క్రియేట్ చేస్తా ఉన్నాయి. అక్కడ మాధవి లత గారు కావచ్చు, ఇక్కడ ఓవైసీ కావచ్చు, ఇక్కడ కిషన్ రెడ్డి కావచ్చు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కావచ్చు. అంచేత ప్రజాస్వామ్యం హైదరాబాదు తెలంగాణ నడిబొడ్డుగా ఉన్నటువంటి సికింద్రాబాద్లో ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి, బీసీకే పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి. అంచేత మేము చూపిస్తాం పార్లమెంట్లో నరేంద్ర మోడీతో ఎందుకు ఇచ్చినటువంటి 100 రోజులలో వర్గీకరణ చేస్తా అన్నాడు అన్న. ఇప్పుడు నేను ఎల్బీ స్టేడియంకి వచ్చి కండ BJP వచ్చిన 100 రోజులకే చేస్తాను కదా, మళ్ళా మాదిగల ఓట్లని దండుకోవడం కోసం చూడండి, మళ్ళీ మమ్మల్ని గెలిపించండి. మరి నువ్వు ఎంతమంది అన్నావు కదా, నువ్వు ఎందుకు చేయలే? 100 రోజులలో BJP అధికారం లాగానే వర్గీకరణ చేస్తాను, మరి ఎందుకు చేయలే? ఇప్పుడు నీ మాట ఎలా నమ్మాలి?
మీ ప్రధాన ప్రత్యర్థి అక్కడ ఎవరు అనుకుంటాను?
మా ప్రధాన ప్రత్యర్థి BJP నే మా ప్రధాన ప్రత్యర్థి. అంటే ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిట్టింగ్ సీట్ కదా నాది ప్రధాన ప్రత్యర్థి.
అవును,
అంటే మీరు అన్నట్టు కొంత విలువలు కలిగినటువంటి వ్యక్తి బీఆర్ఎస్ మన ఆయన కావచ్చు, దానం నాగేందర్ అయితే విలువలు లేనోడు, కిషన్ రెడ్డి అయితే హామీలు ఇచ్చి ప్రజలు నెరవేర్చినాడు.
పద్మారావు.
సో నా పోటీ పద్మారావు అన్న వర్సెస్ నా వీసీకే ఉంటది.
గెలుపు ఓటములు తెలంగాణ శ్యాము పద్మారావు గౌడ్ వీళ్ళ మధ్యలో ఉంటది.
పద్మారావు గౌడే వీళ్ళ మధ్యలో ఉంటది
ఏది BJP క్యాండిడేట్ మొత్తమే తీసి పడేస్తాను.
అంతే కదా. మరి డబ్బు ఏదో డబ్బులు ఉన్నాయి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు తప్ప కిషన్ రెడ్డి గెలవడు. గెలిచేది నేను, ఒకవేళ నేను మిస్ అయితే పద్మారావు గెలుస్తాను, 100% నేనైతే గెలుస్తానని నమ్మకం. అంటే పద్మారావు మీద నాకు వ్యక్తిగతమైనటువంటి ఇదేం లేదు
అంటే ఎట్లా ఓటు అడుగుతున్నారు? ఎట్లా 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 నమ్ముతారు మీరు గెలుస్తారంటే? ప్రజలు ఎట్లా నమ్ముతారు? ప్రజలు ఎట్లా ఓట్లు వేస్తారు?
అన్న. మేము ఎప్పటి నుంచో సామాజిక ఉద్యమంలో ఉన్నోళ్ళమన్నా. మేము ప్రజల్ని హామీలు ఇచ్చి మోసం చేసి కిషన్ రెడ్డి లాగా ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో అవి ఇచ్చి మేము మోసం చేసిన వాళ్ళం కాదు. ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అది చేస్తాం ఇది చెప్పిన అన్న కాదు. మేము మాకు అక్కడ తమిళనాడులో తిరుమావలన్ గారు సారు భూమి లేనటువంటి ప్రజలకు భూమిని పంచాడు. అక్కడ కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకు 15,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించి వాళ్ళ అంటే అప్పుడే కొత్తగా పెళ్లి చేసుకుంటారు వాళ్ళకు ఇచ్చాడు. ఉచిత విద్యాన ఉచిత వైద్యం మా మేనిఫెస్టో. రైతులకు మద్దతు ధర కేటాయించాలని అక్కడ ఉన్నటువంటి డిఎంకే, అది కూటమిలో ఉండి కూడా డిఎంకేతో కొట్లాడినటువంటి పార్టీ ఏకైక పార్టీ. ఇట్లా వందలాది ఇల్లు లేనటువంటి ప్రజలకు ఇల్లు కట్టించారు. స్లమ్ములో మన వాళ్ళు మాల మాదిగలు బీసీలు ఎస్టీలు.
ఇప్పుడు నరేంద్ర మోడీ లేకపోతే ఈ కిషన్ రెడ్డి వాళ్ళు అసలైన హిందువులా, నువ్వు అసలైన హిందువా?
అన్నా అన్నా వాస్తవాన్ని చెప్పాలంటే భగవంతుడి దృష్టిలో నేను భగవంతుడు నా రోజు నాతో మాట్లాడతాడు, 100% మాట్లాడతాడు, నా సమస్యలు మొత్తం వింటాడు 100%.
మాట్లాడతారా?
హిందూ అంటే ఏంటన్నా, ఇప్పుడు నేను బొట్టు పెట్టుకుంటాను, నిలువు బొట్టుకు అడ్డబొట్టుకు తేడా ఉన్నది, కాషాయంకు పసుపుకు తేడా ఉన్నది, మన సమ్మక్క సారక్క బొట్టుకు వెంకటేశ్వర స్వామికి బొట్టుకు తేడా ఉన్నది. బొట్టుకు మతానికి సంబంధం ఏంది? బొట్టు పెట్టుకున్నట్టు ప్రతి ఒక్కరు హిందువులు అంటారు.
బొట్టు పెట్టుకున్నాడు హిందువుడు అని మూర్ఖుడు అంటాడు కదా ఈ మూర్ఖుడు.
ఏవలైనా Bandi Sanjay అన్న
ఇదిగో ఈ మూర్ఖుడు ఏమన్నాడు? బొట్టు పెట్టుకుంటేనే హిందువులు అన్నాడు.
ఇప్పుడు ఈ రెండు బొట్లు పెట్టుకున్నాడు, తల్లిదోటి పెట్టుకోడు, కింద ఎర్రదోటి పెట్టుకున్నాడు. మరి ఈ అడ్డబొట్టు ఎందుకు పెట్టుకోడు?
అడ్డబొట్టు పెట్టుకోకపోతే మళ్ళీ శివునికి వ్యతిరేకమే.
అంతేనా? శ్రీ వైష్ణవులు వేరు, శైవులు వేరు.
శైవులు వేరు.
సో దానికి
అంటే ఈయన శివుణ్ణి మొక్కేటోళ్ళకు వ్యతిరేకమా?
వ్యతిరేకం అంతే కదా. మరి ఇప్పుడు ఏమన్నాడు Bandi Sanjay? మసీదులో కూల్చేస్తా అన్నాడు. దాంతోపాటు చిన్నజీయర్ స్వామి గారు ఎవరా సమ్మక్క సారక్కలు వాళ్ళే బిజినెస్ దేవతలను అవమానించినప్పుడు ఒక్కసారైనా ఖండించిండా?
అవును,
అధ్యక్షుడు కొండి కిషన్ రెడ్డి గారు ఖండించిండా?
ఖండించలే, ఖండించలే. మళ్ళీ పైగా తెలంగాణోడు, సమ్మక్క సారక్క మన తెలంగాణ బిడ్డలు.
మరి తెలంగాణ తల్లే కదా మన తల్లి. పూనుకుంటారు మన ఊర్లల్లో.
అవును
సమ్మక్క పూనుకున్నది మా Chiluka Praveen నాకు మంచిగా ఉండాలి, వాళ్ళ బిడ్డలు మంచిగా ఉండాలని మన ఎత్తు బంగారం జోకిస్తారు.
అవును.
మన కన్న తల్లి కంటే ఎక్కువ మన దేవత.
అంటే ఒక రాముడే ఎక్కువ, సమ్మక్క సారక్కలు తక్కువ.
మనం గౌరవిస్తాం, గౌరవించాం రాముణ్ణి.
రాముని గౌరవిస్తాం,
మరి సబ్బండ దేవుళ్ళని దేవతలను వీళ్ళు గౌరవించాలా లేదా?
గౌరవించాలి.
ఎంత దుర్మార్గం చెప్పండి.
ఒక్కసారి కూడా సమ్మక్క సారక్క దగ్గరికి చీన మొక్కలేదు, మోడీ మొక్కలేదు, అమిత్ షా మొక్కలేదు.
రానియడు వీళ్ళని, సమ్మక్క సారక్క వీళ్ళని రానియదు, రానియదు.
సమ్మక్క సారక్క రానితలేదా?
ఎందుకంటే మా దేవత మాంసం తింటది, మా దేవత కళ్ళు తాగుతుంది, మా దేవత మా సమస్యలు తింటది, మా దేవత మాతో మాట్లాడుతుంది.
లేదా వీళ్ళు పోతలేరా?
ఇవన్నీ మీ దేవుడు చేస్తున్నాడు. నువ్వు ఏ దేవుడిని మొక్కుతావు కదా, ఆ దేవుడు చేస్తున్నాడు అడగమను.
అంటే సమానత్వం లేదు.
లేదు, మా దగ్గర, మా దేవతల దగ్గర, మా దేవుళ్ళ దగ్గర, తెలంగాణ ప్రజల దగ్గర ఈక్వాలిటీ ఉన్నది. నువ్వు బూట్లు మోసినావు చూసినావా గుజరాత్, వాళ్ళ దగ్గర వివక్షత ఉన్నది. నువ్వు మోసే దేవుడు కూడా బయట దేవుడు, మా దేవుడు వేరు, మా రాముడు వేరు, మా కృష్ణుడు వేరు, మా శివుడు వేరు, మా యేసుప్రభు వేరు.
అంటే మీ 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 రాముడు ఎలాంటి రాముడు?
మా రాముడు సెక్యులర్ రాముడు, మా అందరు సమానమే.
అందరు సమానమైన రాముడు.
మా రాముడు మసీదులో కూల్చేయమన్నాడు.
ఇప్పుడు వీళ్ళ రామునికి మీ రామునికి ఏమైనా కలర్ల తేడా ఉన్నదా?
వీళ్ళ అంటే Bandi Sanjay ఏం చెప్తాడు? మసీదులో కూల్చేయమంటాడు.
మీ రాముడు అన్నాడు,
మా రాముడు అన్నాడు మసీద్ అయినా మందిరం అయినా మంచిగా ఉండాలిరా బిడ్డ అంటాడు.
మందిరం నాదే, మసీదు నాదే.
మసీదు నాదే, సబ్కా మాలిక్ ఏకియే. దేవుడు దేవుడు ఎల్లుంటాడు అన్న? దేవుడు ఎందులో ఉంటాడు? నువ్వు చేసే మంచిలో ఉంటాడు దేవుడు, అంతే కదా.
అవును.
మసీదులో కూల్చేస్తే దేవుడు ఉంటాడా? రాముడు సంతోషపడతాడా? నువ్వు రాముడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వాన పడుతుంది అనుకో, మన ఇంట్లో అలా దేవుడా అంటారు. అంటే ఆ దేవుడు కేవలం ఈ రాముడా అన్నది కాబట్టి హిందువుల మీద పడుతుంది వర్షం, మిగతా వాళ్ళ మీద పడదా?
ఇది కొల్లగొట్టడానికి ఎన్నికల దిగుతానా మీరు?
అంతే అన్న. మతం పంచాయతీ ఎందుకన్నా? వీళ్ళు అసలు మతం పంచాయతీ ఎందుకు పెట్టాలి?
నువ్వు మసీదులో రాముడు ఉన్నాడు అనుకుంటే రాముడు ఉన్నట్టు, అల్లా ఉన్నాడు అనుకుంటే అల్లా ఉన్నాడు.
రాముడు ఉంటాడు అనుకుంటే అల్లా ఉంటాడు, అంతే.
నువ్వు అల్లా పేరుతో మొక్కాలనుకుంటే మసీదుకు పో, రాముని పేరుతో మొక్కాలంటే రామ మందిరానికి పో.
మసీదు పో. మీకు ఆయన పేరు ఏం పేరు నాకు గుర్తు రావట్లేదు. తమిళనాడులో రామకృష్ణ సారీ, ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు. ఆయన చక్కగా చెప్పాడు, ఆధ్యాత్మికతని బోధించినటువంటి మహానుభావులు ఉన్నారు. రామానుజాచారి కానీ, లేకపోతే ఆయన పేరు ఆదిశంకరాచార్యులు. వీళ్ళు ద్వైతం అద్వైత సిద్ధాంతాలు, రెండు సిద్ధాంతాలను చెప్తారు.
అద్వైతం అద్వైతం. అవును.
నాకు చాలా బాగా నచ్చాయి. సరే, వర్ణం వచ్చింది, వర్ణ వ్యవస్థని వాళ్ళు సమర్థించారా అంటే మాకు కొంతవరకు నచ్చకపోవచ్చు. కొంతవరకు నాకు నచ్చింది ఏంటంటే ఏ మతమైనా సరే మనిషి మంచి కోరుకుంటుంది, ఓ మంచి బతుకు కోరుకుంటుంది, అంతే.
మనిషి బతుకు కోరుకునేదే మతం కావాలి.
మతం కావాలి. మతాన్ని మతం కొట్లాట పెట్టి దాన్ని రాజకీయం చేసి ఆ రాజకీయం లబ్ధి పొంది పార్లమెంట్కి వెళ్ళాలి, ప్రజలకు పనిచేయకుండా అనుకునే ఈ మూర్ఖత్వమైనటువంటి ఆలోచనలు కలిగిన BJP
ఇప్పుడు ఇంత సబ్జెక్ట్ విన్నాక ఇక సికింద్రాబాద్ పార్లమెంటు స్థానానికి కిషన్ రెడ్డి అర్హుడా, తెలంగాణ శ్యామ్ అర్హుడా?
అన్నా
మీరు ఒక్కసారి ఆలోచించుకోండి.
అన్న.
ఇంత సబ్జెక్ట్ అయితే కిషన్ రెడ్డి దగ్గర లేదు. ఈ ద్వైతం అద్వైతం ఏందో కిషన్ రెడ్డికి తెలియదు. ఈ మసీదు ఈ మందిరం కాన్సెప్ట్ ఏందో తెలియదు. అల్లో దేవుడు ఇల్లో దేవుడు ఇంకో దేవుడు ఉన్నాడు అనుకొని 100 మంది దేవుళ్ళ పేర్లు చెప్తారు. 100 మంది దేవుళ్ళు ఉండరు, ఒక్కడే దేవుడు ఉంటాడు.
ఉండరు.
ఆ దేవునికి మనం క్రీస్తు అని పేరు పెట్టుకుంటే క్రీస్తు, శ్యాము వెంకటేశ్వర స్వామి అని మొక్కితే వెంకటేశ్వర స్వామి అవుతాడు, ఇంకోడు అల్లా అని మొక్కితే అల్లా అని అవుతాడు. పేర్లు మనం మార్చుకున్నాం తప్పించి దేవుడిగో ఇది నా పేరు, నేనే దేవుణ్ణి అని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి దేవుని పేరు మీద రాజకీయం చేస్తున్న BJP వాళ్ళ అంతు చూడడానికే ఇలాంటి వాళ్ళు దిగిన్లు. వీళ్ళని ఆశీర్వదించండి. ఇంకోటి ఏంటంటే శ్యాముకు ఎంత సబ్జెక్ట్ ఉందో, శ్యాముకి తెలంగాణ ప్రజల పట్ల కావచ్చు, తెలంగాణలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల పట్ల కావచ్చు, మతం పట్ల కావచ్చు, సంపూర్ణమైన అవగాహన ఉన్నది. కాబట్టి శ్యాముకు కొన్ని ఆర్థిక పరమైన చిక్కులు ఉన్నాయి. ఒక పార్లమెంటు స్థానంలో ఈజీగా 200-300 కోట్లు ఖర్చు పెట్టాలని చూస్తాను. శ్యామ్ ఏమంటాడు, నేను ఓట్లను కొనను, రాజ్యాంగాన్ని గౌరవిస్తా, ప్రజలకు మంచి చేస్తా, ఓటు ఫ్రీగా వేయాలి, సర్వీస్ కూడా ఫ్రీగా చేస్తా.
ఎస్, 100%.
అంతేగాని మరి నువ్వు కూడా గెలిచినాక మళ్ళీ Bandi Sanjay లెక్కనో, లేకపోతే పద్మరావు అన్న లెక్కనో, లేకపోతే దాన నాగేందర్ లెక్కనో వెంటనే ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి చేరుతావా?
100% మీరు అడిగిన దాంట్లో ధర్మం ఉందన్న. మీకు తెలుసు, మీ ఆఫీస్ పక్కన నా ఆఫీసు, 35,000 ఉద్యోగం నాకు. పొద్దున్న లేసి ఐడి కార్డు వేసుకొని టైం ఉన్నప్పుడు మిమ్మల్ని కలిసేవాడిని నేను.
వస్తారు.
నాకు నిజంగా డబ్బే కావాలనుకుంటే నేను కష్టపడితే ఇంకా ఎక్కువ జీతం కూడా వస్తుంది. సో నేను ఎక్కడ పుట్టాను మీకు తెలుసు, బయ్యారం అడవుల్లో పుట్టి మా అమ్మ కాళ్లకు మోదుగాకులు వేసుకొని గొర్రెలను మేకలను కాసి మమ్మల్ని సాధింది. అటువంటి నేపథ్యం నుంచి వచ్చినటువంటి మేము ఈ కింది కులాలు అనుభవిస్తున్నటువంటి బాధను చూడలేక నా కులం, నా జాతి, నా ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రైస్తవులు, ముస్లింలు, ఇక్కడ సబ్బండ కులాలు వేరే ఆధిపత్య వర్గాల చేత అణచబడుతున్నాయి. అంచేత వాళ్ళని విముక్తి చేయడం కోసం మా నాయకుడు తోలు తిరుమల సార్ గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణలో వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వీటన్నిటిని మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలన్నింటినీ ప్రజలకు చెప్పడంలో భాగంగా మేము వెళ్తా ఉన్నాం. సో నాకు అనిపించింది 100% చచ్చేంత వరకు ఇదే జెండాను మోస్తా తప్ప ఇంకో జెండాను మొయ్యాలనే ఆలోచన నాకు రాలేదు. నేను మొయ్యను కూడా అన్నా, నాకు అవసరం లేదు.
ఆల్రెడీ ఇప్పుడు 10 సంవత్సరాలుగా ఇదే పార్టీని పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
అవును అవును
అంటే ఒక బలమైన సిద్ధాంతం మీద ఉన్నారు.
అవును
ఇప్పటికిప్పుడే మాకు అధికారం కావాలి, కోట్లు సంపాదించుకోవాలి, ఇవన్నీ వెనక వేసుకోవాలనే ఆలోచనతో పుట్టిన పార్టీలు కాదు ఇవి.
అన్న,
ఆలోచన కలిగిన వ్యక్తులు ఈ పార్టీలోకి పోరు.
అవును.
కాబట్టి పద్మరావు అన్నకు ఓటేస్తారా, తెలంగాణ శ్యామ్కు ఓటేస్తారా అనేది మీరు నిర్ణయించుకోండి. ఏది బండి ఈయన కిషన్ రెడ్డిగా ఎక్కడో కొట్టుకపోవాల్సిందే ఆయన. కాబట్టి తెలంగాణ కోసం కొట్లాడగలడు, అదేవిధంగా ఎస్సీ బీసీ ఎస్టీల కోసం కొట్లాడగలిగిన దమ్మున్నోడు, ఆ ప్రేమ ఉన్నోడు తెలంగాణ శ్యామ్.
సౌత్ ముఖ్యంగా మేము
ముఖ్యంగా సౌత్ డిమాండ్స్ ఏవైతే ఉన్నదో ద్రవిడిస్తాన్ అని మనకు దేశం కావాలని అప్పుడు పెరియార్ రామస్వామి గారు కొట్లాడిండు.
ఎస్ ఇక్కడ ఒక సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలి.
సుప్రీంకోర్టు బెంచ్ ఒకటి కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలా అని అన్నారు. రెండో రాజధానిగా ఇటు దక్షిణాదిలో రెండో రాజధానిగా ఏదో ఒక ప్రదేశం ఉండాలని కూడా కొట్లాడతారు.
ఎస్, 100% బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. ఇంతకుముందు మోడీ గారు అంటా ఉన్నారు కదా, నరేంద్ర మోడీ ఏమంటారు, అంబేద్కర్ గారిని అవమానించినటువంటి అవతల పార్టీలు అనంట.
అవును అవును,
అంబేద్కర్ గారిని తుపాకీతో కాల్చి చంపుదామని కార్యకర్తలను ఎలా తయారు చేస్తారు మోడీ గారు?
వీళ్ళే తయారు చేస్తాను.
ఎలా తయారు చేస్తారు?
అంబేద్కర్ గారిని స్ఫూర్తిని ఒకసారి చంపేస్తే, అంబేద్కర్ గారిని మాయం చేస్తే ఈజీగా దేశాన్ని వీళ్ళు మత కుంపటితోటి నాశనం చేస్తారు.
వీళ్ళ కార్యకర్తలు అంటా ఉన్నారు కదా, బతికుంటే మేము అంబేద్కర్ గారిని కాల్చి చంపుతాం.
వీళ్ళ కార్యకర్తలే అంటాను, అంబేద్కర్ చంపేస్తామంటాను. ఒక్కసారి అంబేద్కర్ స్ఫూర్తి కనుక పోతే ఎస్సీ బీసీ ఎస్టీలు మొత్తం అడక తినాలి ఈ దేశంలో.
ప్రవీణన్న, ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఇంకో వాళ్ళ పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఒక మహా ఆయన BJP కార్యకర్త అంటాడు, ఒక ఇండిపెండెంట్ గా నేను సంస్థ పెట్టుకున్నానని మోడీ భజన చేస్తాడు. ఈ లక్షల కోట్లు పెట్టి హైదరాబాద్ లో తెలంగాణ ప్రభుత్వం అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం అవసరమా అండి? అదేదో గుడికో లేకపోతే పిల్లలకో ఖర్చు పెడితే సరిపోతుందిగా అంటాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ కంటే ఎక్కువ ఖర్చు అయింది కదా, మరి దానికి ఎందుకు పెట్టినట్టు?
అవును, అది 3000 కోట్లు.
ఆయన కూడా స్ఫూర్తే కదా అనుకుందాం, సరే వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేద్దామన్నా, ఆయన కూడా మనకు స్ఫూర్తే కదా. సో మీ వైఖరి ఏంది అని అంటే, ఈ జాతుల పట్ల, ఈ జాతుల కోసం పనిచేసినటువంటి నాయకుల పట్ల మీకున్న గౌరవం అక్కడ స్పష్టంగా కనపడుతుంది. అంచేత మేమేమంటున్నాం అంటే, ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు ఎక్కువ పనులు కడతారా? నీ కమ్యూనిటీ ఏదో మిత్రమా, నువ్వు ఏదో అన్నావు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ని జాకీలు పెట్టి లేపుతున్నారు, నువ్వు అట్లా లేపుతున్నారు, నువ్వు బుల్డోజర్లు జాకీలు మేము కట్టినటువంటి పనులతో మేము ఎట్లా లేపుకుంటాం, మీకు వచ్చిన కడుపు అంటే ఏంది? మీరు నిజంగా మీ నరేంద్ర మోడీ గారికి అంబేద్కర్ గారి పట్ల ప్రేమ ఉంటే పార్లమెంటుకు పెట్టు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు,
ఎస్ ఎస్, పార్లమెంటుకి అంబేద్కర్ పేరు పెట్టాలి, ఆశయం అది.
గద్దరని ఆశయం అది
కాబట్టి ఒకటి మేమేమంటాం అంటే, పార్లమెంట్ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా కొన్ని వాటర్ అభ్యర్థిగా వీసీకే పార్టీ తరఫున విముక్త చిరుతల కక్షి తమిళనాడు కేంద్రంగా ఈ సౌత్ రాష్ట్రాల హక్కులు, సౌత్ రాష్ట్రాల అధికారము, ఈ సౌత్ రాష్ట్రాల నుండి ఒక ప్రధానమంత్రి కావాలని ఒక లక్ష్యంతో పెట్టిన పార్టీ అభ్యర్థిగా తెలంగాణ శ్యామ్ సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుండి పోటీ చేస్తాను.
అన్న మాట్లాడ.
తనకు ఆర్థికంగా కొంత అవసరం ఉన్నది, ప్రచారం కోసం ఓన్లీ ప్రచారం నిమిత్తమే, ఏది ఓటర్లకు డబ్బులు పంచడానికి డబ్బులు అడగట్లే, కేవలం ప్రచార నిమిత్తము తనకు ఆర్థిక సహాయ సహకారాలు మనం అందించాలి. నా తరపున కూడా కొంత అందిస్తా, ఈ వేదికగా నేను అందించడం బాగుండదు.
Thank you అన్న.
నా తరపున కూడా కొంత తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే 27, 28 సంవత్సరాల యువకుడు ఈ ఈ ఈ కాలంలో ఒక 100 కోట్లు ఉన్నోడు అయితేనే ఓ యువకుడు వచ్చి వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని అవ్వ పేరు చెప్పుకొని ఎన్నికలు దిగుతాడు.
అన్న
ఉదాహరణకు అక్కడ మన పెద్దపల్లి నుండి తీసుకుందాం, వంశీకృష్ణ ఏది వివేక్ పేరు చెప్పి వాళ్ళ పెదనాయన పేరు చెప్పి ఎన్నికలలో 200 కోట్లు పెట్టడానికి వచ్చిండు.
ఎస్,
కానీ అటోంటోని కూడా సవాల్ చేసే విధంగా రూపాయి లేకపోయినా ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని, చట్టాన్ని నమ్ముకొని ఓట్లు ఫ్రీగానే వేయాలని ఒక కాన్సెప్ట్ తోటి బరిలోకి దిగిన మన తెలంగాణ శ్యామ్కి తప్పకుండా మనం సాయం చేయాలి. అక్కడ కిషన్ రెడ్డిని ఓడగొట్టాలి.
మిగతా అభ్యర్థులను కూడా ఓటాలి, శ్యామ్కే ఓట్లు వేయాలని నేను కోరుతున్నా. ఇక్కడ
అన్న ఒక చిన్న టాపిక్, ఇక్కడ BJP కాంగ్రెస్ రెండు పార్టీలు ఎంత దుర్మార్గమైనటువంటి పార్టీలు అంటే దీన్ని మీరు స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఈ రెండు పార్టీలు మాలా మాదిగల మధ్య ఏ విధంగా చిచ్చు పెట్టాయి? తెలంగాణలో ఎన్ని ఎంపీ స్థానాలు ఉన్నాయన్న? 17 ఉన్నాయి.
17 ఉన్నాయి.
దాంట్లో 3 ఎస్సీలు, 2 ఎస్టీలు.
అవును అవును.
చెప్తా నేను, పెద్దపల్లి ఎస్సీ, మా నాగర్ కర్నూలు ఎస్సీ, వరంగల్ ఎస్సీ, 3 అయిపోయిన ఎస్సీలు, 2 ఎస్టీలు, మహబూబాబాద్ ఎస్టీ, ఆదిలాబాద్ ఎస్టీ. ఇక్కడ సామాజిక న్యాయం నిజంగా రెండు పార్టీలకు చెయ్యాలి అని మీకు నిజంగా మీ మనసులో ఉంటే ఈ రెండు పార్టీలను నిజంగా ప్రజలారా నేను చెప్పేటువంటి విషయాన్ని స్పష్టంగా పసిగట్టండి, బైకాట్ చేయండి, అసలు ఈ పార్టీలకు ఓటేయకండి. ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి BJP మాదిగకే టికెట్ ఇచ్చింది అన్న, let me complete. Nagar Kurnool నుంచి ఇక్కడ BJP పార్టీ మాదిగకే టికెట్ ఇచ్చింది, వరంగల్ నుంచి BJP పార్టీ మాదిగకే టికెట్ ఇచ్చింది, పెద్దపల్లి నుంచి ఏది BJP మాదిగకే టికెట్ ఇచ్చింది. రైట్, ఈ BJP పార్టీ మాలలకు అన్యాయం చేసింది, దీని పక్కన పెడదాం. రెండోది కాంగ్రెస్ పార్టీ తీసుకుందాం. ఈ నాగర్ కర్నూలు నుంచి కాంగ్రెస్ పార్టీ మాలకే టికెట్ ఇచ్చింది, వరంగల్ నుంచి కాంగ్రెస్ పార్టీ మాలకే టికెట్ ఇచ్చింది, పెద్దపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీ మాలకే టికెట్ ఇచ్చింది. సో మాలా మాదిగల మధ్య మేము చిచ్చు పెడుతున్నాం అని రెండు పార్టీలు పెట్టి మనకు అర్థం కాదు ఏంటంటే కిషన్ రెడ్డి మనకి మీరు నిజంగా నేను చెప్తున్నా, అంత సామాజిక స్పృహ మీకు మీ పార్టీలకు మా జాతుల పట్ల ఉంటే రెండు మాదిగలకి ఇచ్చి కూడా మాలకి ఏనుంటివి,
అంటే మీరు మీరే కొట్టుకొని సావుర్రా. ఎస్, అది సామాజిక న్యాయం.
రెండు మాదిగలకి ఇచ్చి కూడా మాలకి ఏనుంటివి.
ఎస్,
నీకు అంత నిజంగా మాలల మీద కోపం ఉంది
ఎందుకంటే జనాభా ప్రతిపాదికన మన మాదిగలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి 2 ఎంపీ టికెట్లు ఇచ్చి ఒకటి మన మాల వారికి ఇవ్వాలి.
ఉన్నాయి కదా, కాబట్టి అంటే రెండు పార్టీలు అన్యాయం చేసినా లేదా రెండు జాతులకు అన్యాయం చేసినా నువ్వు ఎలా అయ్యో ఒక్క మాదిగకు కూడా ఎందుకు ఇయ్యను టికెట్ అని కాంగ్రెస్ పార్టీని ఈ వేదికగా అడుగుతున్నా.
అంతే అంతే అంతే.
మా మాలకు ఎందుకు ఒక టికెట్ ఏదని BJP నేను అడుగుతున్నా, మా పార్టీకి అడుగుతున్నా.
ఎస్
అదే మాకు మా పార్టీలో చూడండి సామాజిక
ఎస్, ఇది పక్కన పెడితే తెలంగాణ శ్యామకు ప్రచార అవసరాల నిమిత్తం ఖచ్చితంగా మన ఛానల్ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి యువకులు రావాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటు కోసం నోటు ఇచ్చి కొనుడు కాదు. కాన్షీరామ్ గారు ఏమన్నారు? ఓటు దేదో నోటు దేదో, నువ్వే రూపాయి వేయాలి, నీకోసం నేను పని చేస్తా, ఓటు కూడా నువ్వే వేయాలి అన్నాడు.
అవును
ఆ కాన్సెప్ట్ తోటే నేను తెలంగాణ శ్యామ్ పట్ల కూడా మన ప్రజలను అడుగుతున్నా. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
అన్న, నా నెంబర్ వచ్చేసి 9000806754 అన్న. మళ్ళీ
ఒక్కసారి 9 9 000 80
000 80 67 000 అన్న.
000, సారీ 000 8 5 8 0 6 7 5 4.
అన్న అన్న 8 0 6 7 5 4 అన్న.
దీనికి ఫోన్ పే గూగుల్ పే ఉందా?
ఉందన్న.
దీనికి ఇది తెలంగాణ శ్యామ్ నెంబర్. ఒక్కసారి దయచేసి మన లైవ్ లో ఉన్న ప్రజలారా, ఇది తెలంగాణ శ్యామ్ పార్లమెంట్ అభ్యర్థి, సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి 9000806754. ఈ నెంబర్కి మీ ఆర్థిక సాయాన్ని అందించండి. ఎందుకంటే ఓట్లను కొనే పరిస్థితి పోయి ఓట్ల కోసం ప్రచారం కోసం ప్రజలే ఇలాంటి అభ్యర్థులకు డబ్బులు ఇచ్చి ఒక న్యాయమైన ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్మించాలంటే ఇలాంటి వాళ్ళు రావాలి, మన తరపున కొట్లాడాలని ఉద్దేశంతో మీ అందరికీ చేతులెత్తి మాట్లాడుతున్నా.
మేము డబ్బులే అడగట్లేదు ప్రవీణ్ అన్న, మాకు డబ్బులే ఇవ్వమని మేము అంటలే.
లేదు, అవసరం లేదు.
నేను ఏమంటున్నా అంటే 30 రోజులకు సరిపడా సుమారు 30 మంది ఇంటూ 30 రోజులు వేసుకుంటే మంచి నూనె ఎంత ఖర్చు అవుద్ది, బియ్యం ఎంత ఖర్చు అవుద్ది, గ్యాస్ ఎంత ఖర్చు అవుద్ది,
అంటే ఇక్కడ కూడా చాలా చాలా ఒబీడియంట్ గానే అడుగుతాను, మీరు న్యాయపరంగానే అడుగుతాను.
అది 100% అన్న.
30 మందికి ప్రచారంలో ఫుడ్ పెట్టాలనుకున్న వాళ్ళు వచ్చి ఫుడ్ పెట్టండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
ఎస్, అంతే.
ఇగో ఈ రోజు నేను ఫుడ్ పెడతా, మీరు ఎస్సీబీసీ ఎస్టీల కోసం, ఈ తెలంగాణ కోసం, ఈ దక్షిణాది కోసం కొట్లాడుతున్నారు కాబట్టి ఈ మార్నింగ్ మీకు బ్రేక్ఫాస్ట్ అందిస్తా అనే వాళ్ళకన్నా ఉంటే తెలంగాణ శ్యామ్కు ఫోన్ చేయండి.
ఒక్క వాటర్ బాటిల్ ఇచ్చినా ఆ కార్యకర్త 2 గంటలు ప్రచారం చేయడానికి ఎనర్జీని ఇచ్చిన వాళ్ళు అవుతారు. 5 రూపాయలు కూడా ఏమంటారు దాంట్లో మీ భాగం ఉన్నట్టే.
కాబట్టి తప్పకుండా తెలంగాణ శ్యామ్కు 9000806754కి మీ సహాయ సహకారాలు అందించండి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా తనకు సాయం చేయాలని మరొక్కసారి కోరుతూ తప్పకుండా ఆల్ the best.
అన్న.
మీరు పార్లమెంట్ సెగ్మెంట్ నుండి గెలవాలి.
తప్పకుండా అన్న,
గెలిస్తే ఇంకా ఇక ఒక కొత్త చరిత్ర అవుతుంది.
100%
ఒకవేళ మీ సహాయక సహకారాలతోటి BJP ని మట్టి కర్పించే అంత శక్తి ఉంటే అట్లా కూడా మట్టి కర్పించాలి.
ఉన్నదన్న. నేను మసీదులను కూల్చేసినప్పుడు ఖండించింది నేనే, ధర్మపురి అరవింద్ రాజ్యాంగాన్ని మారుస్తా ఉన్నప్పుడు ఖండించింది నేనే, బండి పోతే బండి ఇస్తాం, లేకపోతే అది పోతే ఇది ఇస్తాం, ట్రిపుల్ డ్రైవ్ చేయండి అని ఖండించింది నేనే. BJP యొక్క తప్పుల్ని సుమారు 12 ఏళ్ల నుంచి కంటికి నిద్ర లేకుండా పసిగడుతూ కళ్ళకు అద్దినట్టు ప్రజలకు చూపించినటువంటి నేనని మాత్రం నాకు నేను బలంగా చెప్పుకుంటున్నాను.
Right, all the best.
Thank you
మరొకసారి కంగ్రాట్స్ ఇంత పెద్ద పోరాటం దిగినందుకు.
అన్న, thank you,
నేను ఖచ్చితంగా రోజు మా వంతు సహాయ సహకారాలు మా ఛానల్ తరఫున మీకు ఉంటాయని తెలియజేస్తున్నాను.
thank you, thank you అన్న. ఒక్క రిక్వెస్ట్, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలారా, మీకు తెలిసినటువంటి వ్యక్తులు అన్న, ఇంతకుముందు నాకు అంటే ఆర్థిక సమస్యల గురించి చెప్ప, ముఖ్యంగా నాకు ఓట్లు వేయండి దయచేసి ప్రజలారా. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒకటి సికింద్రాబాదు, నాంపల్లి, జూబ్లీహిల్స్, ఖైరతాబాదు, అంబర్పేటు, అదేవిధంగా సనత్ నగరు, ఇంకోటి వచ్చేసి మన ముషిరాబాద్, 7 ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మీ మిత్రులు, శ్రేయభిలాషులు, మీ చుట్టాలు, నా క్లాస్మేట్స్ ఎవరున్నా సరే దయచేసి కుండ గుర్తు పైన నాకు ఓటేసి గెలిపించినట్టయితే మీ అందరికీ ప్రజాసేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని కల్పించిన వాళ్ళు అవుతారని మనస్ఫూర్తిగా అక్కడ ఉన్నటువంటి 17,50,000 మంది ప్రజల్ని మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెట్టి మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అన్న మీ U News వేదిక.
Right, all the best.
Thank you.
Right, ఇక మరొకసారి చెప్తున్నా, తెలంగాణ శ్యామ్కు సంబంధించి 9000806754 ఈ నెంబర్కి మీరు చేయాలనుకున్న సాయాన్ని ఏ విధంగా చేస్తారో ఎన్నికల ప్రచారంలో భాగంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొంచెం ఆలస్యమైంది ఏమనుకోవద్దు, ఎందుకంటే ఎలక్షన్ సమయం కావచ్చు, అభ్యర్థులు ఖచ్చితంగా మనం సహాయ సహకారాలు అందించాలి ఇలాంటి వాళ్ళకు. ఇక.